హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేనైతే shivaratri రోజు మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గు కూడా వేసేసాను. ఇక్కడ నేనైతే స్టవ్ క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రసాదం చేయడం కోసమని. నేనైతే సింపుల్గా ఓన్లీ ఒక పులిహోర ఒకటి మాత్రమే చేసేసాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలతో రెండు మూడు రకాలు చేద్దామంటే వీలవ్వదు. తరువాత అయితే నాకు తెలిసిన విధంగా నేను దేవుడికి అయితే పూజ చేసేసాను. పూజ అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. తర్వాత మేమందరం కలిసి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాం. మేమందరం పసుపు రాసుకుంటే మా హుక్కి కూడా నాకు కూడా పెట్టమని ఏడిస్తే తనకు కూడా పెట్టేసి రెడీ అయిపోయి గుడికైతే వెళ్ళిపోయాం. మేమైతే మాకు ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి మాత్రమే వెళ్ళాం. దూరం వెళ్తే పిల్లలు అయితే అలసిపోతారని చెప్పి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మా చెల్లి, నేను, మా పిల్లలు కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్ని అయితే చాలా సింపుల్గా, నీట్గా, అందంగా అయితే అలంకరించారు. చాలా బాగుంది టెంపుల్. టెంపుల్కి మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం, ఎందుకంటే జనాలు తక్కువగా ఉంటారు కాబట్టి. చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ క్యూలో నిలబడితే వాళ్ళు అసలు తట్టుకోలేరు. అందుకోసమనే మధ్యాహ్నం వెళ్ళాం. చాలా ప్రశాంతంగా మంచిగా అయితే దర్శనం అయింది మాకు.
నువ్వు పోయిపో, వీడియో తీస్తాను.
శివుడికి మేమైతే పాలాభిషేకం కూడా చేశాం. నేనైతే దేవుణ్ణి ఉన్నంతలో మమ్మల్ని ఎప్పుడూ హ్యాపీగా ఉంచామని కోరుకున్నాను. ఎంత డబ్బున్నా హ్యాపీనెస్ లేకపోతే వేస్టే కదా, అందుకోసమని. ఫైనల్గా కొబ్బరికాయలు కూడా కొట్టేశాం.
హుకి నువ్వు కొత్తవా ఒకసారి హుక్కి వచ్చేసి హుక్కి హుకి తబ్బతాయి తత్తు
అక్కడ ఏమైందంటే మా ప్రిన్సీ కొబ్బరికాయ కొడతా అంటే మా హుక్కి నేను కూడా కొడతాను అంటుంది. హుక్కీకేమో కొట్టరాదు. ఇంకా మా చెల్లె ఊరికే అలా పట్టుకొని కొట్టిపిచ్చినట్టు చేస్తుంది. మా ప్రిన్సీ అయితే అసలు కొడితే పగలదేమో అనుకున్నాను నేను, కానీ బాగానే కొట్టింది, పగిలింది తను కొడితే కొబ్బరికాయ. ప్రిన్సీకి కొబ్బరికాయ కొడితే నీళ్లు తాగడం అలవాటు. ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా తను కొన్ని వాటర్ అయినా తాగుతుంది, లేకపోతే ఏడుస్తుంది దాంట్లో నీళ్లు మిగిల్చకుండా కొడితే.
కూడా దగ్గర జరుగు, పలిగింది.
ఫైనల్గా మేమైతే టెంపుల్లో కొన్ని ఫొటోస్ దిగేసి ఇంటికైతే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
హుకి హాయ్ చెప్పు. ఏ హుకి.